వర్షాలకు సంబంధించి మళ్లీ Breaking News చూస్తున్నాము. ఎగువన భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. గోదావరికి అంతకంతకు వరద పెరుగుతోంది. ఈ ప్రభావం ఉమ్మడి పశ్చిమ గోదావరిపై బాగానే కనిపిస్తోంది. పోలవరం ప్రాజెక్టు దగ్గర ప్రస్తుతం ఏడు లక్షల ఎనభై ఆరు వేల క్యూసెక్లకు పైగా వరద ప్రవాహం కొనసాగుతోంది. అటు జంగారెడ్డిగూడెం ఎర్రకాలువకు కూడా వరద పెరిగింది. భీమవరం భీమవరంలో యనమకుదుర్రు డ్రైన్ ఉగ్రరూపం దాల్చి ప్రవహిస్తోంది. ఎర్రకాలువ నందమూరి అక్విడెక్ట్ నుంచి యనమదుర్రు వరకు భారీగా వరద వస్తుండటంతో పదిహేను చోట్ల ఇన్లెట్ షట్టర్స్ దెబ్బతినకుండా ఇసుక బస్తాలు వేశారు అధికారులు. మరోవైపు పెదపాడు వట్లూరు మధ్య కాజ్వే పై నుంచి వరద ప్రవహిస్తుండటంతో కాజ్వే పై నుంచి రాకపోకలు నిలిచిపోయాయి. వరదకు రోడ్లు దెబ్బతిన్నాయి. వేల ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. భద్రాచలం దగ్గర గోదావరి నీటి మట్టం నలభై అడుగులకు చేరేలోపు ఏజెన్సీలో ముంపు గ్రామాలను ఖాళీ చేయించేలా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ప్రస్తుతం భద్రాచలంలో గోదావరి నీటి మట్టం ముప్పై ఆరు పాయింట్ రెండు అడుగులు ఉంది. ఇది ఇంకా పెరిగే ప్రమాదం ఉండడంతో ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. ఏపీ వ్యాప్తంగా ఉన్న పరిస్థితులు వివరించడానికి TV9 ప్రతినిధులు మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం రవి దగ్గరికి వెళ్దాం. ఏలూరు నుంచి మరింత సమాచారంతో లైవ్ లో జాయిన్ అయ్యారు. రవి, ఏలూరు వ్యాప్తంగా వర్షాల వల్ల ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఎవరెవరిని అక్కడున్న స్థలాలను ఖాళీ చేయించి పునరావాసాల కేంద్రాలకు తరలిస్తున్నారు?
పూర్తిగా అయితే వరుసగా వస్తున్నటువంటి వరదలు ఏలూరు ఏజెన్సీని వణికిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే అశ్వారావుపేటకు సంబంధించి ఉన్నటువంటి పెద్దవాగు పూర్తిగా కూడా వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లోని పదహారు గ్రామాలని అతలాకుతలం చేసింది, తీవ్రంగా నష్టపరిచిందని చెప్పుకోవచ్చు. పెదవాగు నుంచి దాదాపు వరద మొత్తం అంటే ఆ వాగు నుంచి వచ్చినటువంటి నీరన్నీ కూడా గోదావరిలోకి వెళ్ళాలి అంటే దాదాపుగా తెలంగాణ ప్రాంతం నుంచి వేలేరుపాడు, కుక్కునూరు దగ్గరికి రావాలంటే ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంటుంది వాగు ప్రవాహం. అయితే ఆ వాగు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇరవై ఆరు కిలోమీటర్ల పొడవునా ఉన్నటువంటి పొలాలన్నీ కూడా ప్రస్తుతం ఇసుక మేటలతోటి నిండిపోయాయి. ఇప్పటికే రైతులందరూ కూడా ఖరీఫ్లో ఆ వరి సాగు చేయడానికి నాట్లు వేస్తున్నారు. ఆ నాట్లు మొత్తం కూడా ఇసుక మేటలతో నిండిపోవడంతో రైతుల పరిస్థితి దిక్కుతోచని స్థితిలో అగమ్య గోచరంగా కూడా మారిందని చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకుంటే రోడ్లకు సంబంధించి కూడా ఈ పదహారు గ్రామాలకు సంబంధించినటువంటి రోడ్లన్నీ కూడా పూర్తిగా కూడా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. మొత్తం కల్వర్ట్లోకి ఆనుకొని ఉన్న రోడ్లన్నీ కూడా పూర్తిగా కొట్టుకుపోవడంతో పాటు చాలా చోట్ల విద్యుత్ స్తంభాలను కూడా నేల కొరిగిపోయాయి, పూరిళ్ళు కొట్టుకుపోయాయి. అదేవిధంగా భవనాలకు సంబంధించి కూడా పూర్తిగా కూడా పునాదులు మొత్తం కూడా లేచిపోయిన స్థితిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. అయితే వీరందరికీ సంబంధించి ఏదైతే అధికార యంత్రాంగం మొత్తం కూడా గడిచిన రెండు రోజులుగా కూడా పర్యటిస్తుందో, ఒకవైపున అధికార యంత్రాంగం కలెక్టర్ వెట్రి సెల్వితో పాటు ఎస్పీలు, పోలీస్ అధికారులు, అదేవిధంగా ఐటీడీఏ అధికారులు పర్యటించారు. అదేవిధంగా మంత్రి పార్థసారథి, అదేవిధంగా ఎమ్మెల్యేలందరూ కూడా అక్కడికి వెళ్ళి పర్యటించారు. ఈ రోజున ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కూడా అక్కడికి వెళ్ళి పరిశీలిస్తున్నారు. ఈ మొత్తం యంత్రాంగం మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ధైర్యం చెప్పే ప్రయత్నం అయితే చేశారు. వారందరినీ ఆదుకుంటామని ఒక భరోసా ఇచ్చారు.
Right
ఇప్పటికైతే ఆ మొత్తం కూడా విద్యుత్ సౌకర్యాన్ని పునరుద్ధరించే కార్యక్రమం చేస్తారు. మరోవైపున భద్రాచలం దగ్గర కనుక మరో రెండు అడుగులు కనుక గోదావరి పెరిగితే వేలేరుపాడులో ఉన్నటువంటి చాలా గ్రామాలు, దాదాపుగా ఆరు గ్రామాలు మరోసారి వరద నీటిలో వరద నీటిలో మునిగిపోయే అవకాశం ఉండడంతో వీరందరినీ కూడా ప్రస్తుతం పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. వారందరూ కూడా ఇప్పటికే భయంతో ఇల్లు ఖాళీ చేసి సామాన్లు తీసుకొని ఎగువ ప్రాంతాల్లో గట్లపైకి కొండలపైకి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
right Ravi.